ఏపీ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి second year mathematics two A very important question paper అయితే సో చాలామంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు. సో గైస్, మీరైతే స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు కదా, అయితే వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ పేపర్ అనేది అయితే రావడం జరిగింది. సో ఈ పర్టికులర్ క్వశ్చన్ పేపర్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రిపేర్ కండి. ఇకపోతే చాలామంది అయితే రియల్ క్వశ్చన్ పేపర్ అయితే అడుగుతున్నారు. So guys, real question paper అనేది మన వరకు వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు నేను పెట్టిన రియల్ క్వశ్చన్ పేపర్స్ దగ్గర నుంచి, సో వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ దగ్గర నుంచి మీరైతే ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ క్వశ్చన్ పేపర్ వరకు అయితే ప్రతి ఒక్కటి అయితే ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి వరకు అయితే సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ చెప్తున్నా. So don't depend on so real question papers అనమాట. సో మనకి తెలియదు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని, ఎందుకంటే మ్యాథమెటిక్స్ కాబట్టి చెప్పలేం, అందులో సెకండ్ ఇయర్ది కాబట్టి. అందుకనే ముందు జాగ్రత్తగా చెప్తున్నా. సో మనం పెట్టే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ క్వశ్చన్స్ దగ్గర నుంచి క్వశ్చన్ పేపర్స్ వరకు అయితే ప్రతి ఒక్కటి ప్రిపేర్ అయిపోండి మమ్మ, టైం అనేది ఎక్కువ లేదు. సో ఇంకో విషయం ఏమంటే మీరు ఇంకా ఏ క్వశ్చన్ పేపర్ టఫ్గా ఫీల్ అవుతున్నారో కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఎవరు నెగ్లెక్ట్ అయితే చేయకండి. సో ఖచ్చితంగా సో ఈ క్వశ్చన్ పేపర్ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఏదైతే ప్రిపేర్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఆల్ the best ప్రతి ఒక్కరికి అయితే. మళ్ళీ చెప్తున్నా, నెగ్లెక్ట్ చేస్తే mathematics two A two B చాలా టఫ్గా వస్తాయంటే ఈ ఇయర్ అయితే. సో మీరు ఫెయిల్ కాకూడదు మామ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఎంతైనా చేస్తాను నా నా వర్క్ హెల్ప్ అనేది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.